హాయ్ ఫ్రెండ్స్, మనకి డిగ్రీ చదివిన అభ్యర్థులకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే డిగ్రీ సంబంధించింది మనకి కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. Junior assistant cum computer assistant ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. దీనికి సంబంధించింది అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ మరియు కంప్యూటర్ చేసిన అభ్యర్థులకి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఇది వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి చాలా ఇయర్స్ నుంచి కూడా ఇది ఎంఆర్ఓ ఆఫీసులో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది పెండింగ్లో ఉంది. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే మనకి ఏపీ రెవెన్యూ శాఖలో ఆరు వందల డెబ్బై junior assistant cum computer assistant ఉద్యోగాలకి త్వరలో నోటిఫికేషన్ అనేది రానుంది. అయితే గత ఏడాది అయితే వెయ్యి పంచాయతీ కార్యదర్శి పోస్టులు మరియు ఆరు వందల డెబ్బై జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి ఆర్థిక శాఖ అనేది ఆల్రెడీ అనుమతి ఇచ్చింది. దీనికి సంబంధించింది అయితే పంచాయతీ కార్యదర్శి పోస్టులు ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇప్పుడు గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించింది భర్తీ చేయనున్నారు. అయితే కాగా మనకి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే junior assistant cum computer assistant ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి. డిగ్రీ మరియు కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇది చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రాక ఇది మనకి వచ్చినట్లయితే ప్రతి డిగ్రీ అభ్యర్థికి కూడా ఉపయోగపడుతుంది. అయితే దీనికి సంబంధించిన సిలబస్ మరియు దీని యొక్క వివరాలు మొత్తం పెట్టడం జరుగుతుంది. నోటిఫికేషన్ అనేది మనకి విడుదలయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ టూ డేస్లో విడుదలవుతుంది. వెంటనే మీకు అప్డేట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మనకి దానికి సంబంధించిన సిలబస్ని కూడా పెడతాము. దాని యొక్క అర్హతలు వివరాలు పూర్తి స్థాయిలో పెడతాము. డిగ్రీ అనేది ఎనీ డిగ్రీ ఇస్తారా ఏంటి అనేది ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తాము. చూసిన తర్వాత మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే మా యొక్క విద్యా ఉద్యోగ సమాచారాలు పొందాలనుకున్న వారు మా ఛానల్ని కూడా ఫాలో అవుతూ ఉండండి, subscribe చేసుకోండి. Thank you.